హే హాయ్ గాయ్స్, నేను మీ హనీని. ఈరోజు మనం తయారు చేసుకోబోతున్నాం గోరు చిక్కుడు చట్నీ. ఎలా తయారు చేసుకోవాలో ఈజీగా ఇంట్లోనే చూసేద్దాం పదండి. ఇప్పుడు ముందుగా కొన్ని గోరు చిక్కుడు కాయలు తీసుకొని ఈ విధంగా పీసెస్గా చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, ఒక బిగ్ సైజ్ ఆనియన్, ఒక ten to twelve green chillies వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసేయాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత చూడండి, మనకి ఆనియన్స్ అనేవి ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత పక్కన తీసి పెట్టుకొనేసేయాలి. చూడండి, ఈ విధంగా మొత్తం పక్కన తీసి పెట్టుకొనేసేయాలి. ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి ముట్టింకాయలు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, మనకి ఈ విధంగా గ్యాస్ హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని మనం వేడి చేసుకోవాలి. ఈ విధంగా కలర్ అనేది చేంజ్ అయిపోయి ఉంటుంది. ఇందాక మనం కుక్ చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. తర్వాత పక్కన తీసి పెట్టుకొనేసేయాలి. చూడండి, ఈ విధంగా మొత్తం గోరుచిక్కుడు కాయలు ఈ విధంగా పక్కన తీసి పెట్టుకొనేసేయాలి. ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ అంటే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని టమాటోస్ వేసుకోవాలి. Four or three tomatoes cut చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా బాగా వేయించుకున్న తర్వాత కొద్దిగా చింతపండు వేసుకోవాలి. అంటే హాఫ్ లెమన్ సైజ్ చింతపండు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా కుక్ అయ్యేటట్లు చూసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం తీసి బాగా చల్లారిపోవాలి. ఇలా పక్కన తీసి పెట్టుకొనేసేయాలి మొత్తం ఒక ప్లేట్లోకి. ఇలా బాగా కుక్ కుక్ అయిన తర్వాత, చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్ తీసుకోవాలి. After ten to fifteen minutes తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి టమాటో వేసుకోవాలి. అంటే ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి టమాటో వేసుకోవాలి. ఇప్పుడు గోరుచిక్కుడు ఫ్రై చేసుకున్నటువంటివి సగం మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు గ్రీన్ చిల్లీస్ మనం ఎన్నైతే తీసుకున్నామో మొత్తం వేసుకునేసేయాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. తర్వాత గార్లిక్ పీసెస్ కొన్ని వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. సాల్ట్ కొంచెం వేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ పేస్ట్గా కాకుండా జస్ట్ టూ త్రీ టైమ్స్ మనం తిప్పుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగానే సగం వేసి పెట్టుకున్నటువంటి గోరు చిక్కుడు వేసుకోవాలి. అదేవిధంగా ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి కలుపుకొనేసేయాలి. ఇలా బాగా కలుపుకొనేసిన తర్వాత చూడండి, మనకి ఈ విధంగా అయి ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసుకొని, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇందులో పోసుకొనేసేయాలి. అంటే ఒక హాఫ్ గ్లాస్, అంటే స్మాల్ హాఫ్ గ్లాస్ అంత వాటర్ వేసుకొని అది కూడా వా కడిగేసేసి కొద్దిగా వేసుకొనేసేయాలి. అంతే. ఈ విధంగా మనం ఇంట్లోనే ఈజీగా చట్నీ తయారు చేసుకోవచ్చు. ఈజీ, అంతే. Please do subscribe, like, share, comment. Please support to me. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe the channel. Bye, ఉంటాను. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.